హలో హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఈరోజు నేను కీమాతో మకరోనీ చేశాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అండ్ క్విక్గా అయిపోతుంది అనమాట. రండి మీకు కూడా చూపించేస్తాను ఎలా చేసుకోవాలో. వెళ్ళిపోదాం వీడియోలోకి. ముందుగా మకరోనీ తీసుకున్నాను, 400 గ్రామ్స్ అనమాట. పావు కిలో కీమా తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు 2 ఉల్లిపాయలు నార్మల్ సైజ్ కట్ చేసుకుని పక్కన పెట్టుకుని, అల్లం వెల్లుల్లి పేస్టు, క్యాప్సికమ్ ముక్కలు కోసుకుని చిన్నగా పెట్టుకోవాలన్నమాట. పసుపు, సాల్టు, మసాలా సరిపడా తీసుకోవాలి. కరివేపాకు రబ్బలు, కొత్తిమీర, ఇదేంటో తెలుసా, జీలకర్ర ఆకు అనమాట. బాగుంటుంది, ట్రై చేయండి. టొమాటో పేస్ట్ తీసుకున్నాను అండ్ ఫ్రెష్ టొమాటోల్ని కోరుకున్నాను అనమాట ఒక కప్పు. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకొని పాస్తా ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అనమాట, అప్పుడు మనకి ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వేరే కడాయి తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కరివేపాకు రబ్బలు వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా వేగనివ్వండి అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అనమాట. పసుపు వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని వేగనివ్వండి లో ఫ్లేమ్లో ఉంచుకుని వేగేంత వరకు. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వేగనివ్వండి అనమాట. మూత పెట్టేసుకుని వేగిన తర్వాత వేగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. వేగిన తర్వాత టొమాటో పేస్ట్ వేసుకుంటున్నాను, 1.5 టేబుల్ స్పూన్ అనమాట. అది పచ్చివాసన పోయేంత వరకు అలా వేగనివ్వాలి మనం. చక్కగా కలిపేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు అనమాట. చూసారా, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మసాలా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను నేను. వీడియో స్పీడ్ పెంచాను అనమాట, అందుకే స్కిప్ అయిపోయింది, లెంత్ ఎక్కువైపోతుందని. నెక్స్ట్ కీమా వేసేసుకుంటున్నాను. కీమా వేసేసుకుని చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని నీట్గా లో ఫ్లేమ్లో ఉంచుకుని కీమా ఉడుకుతుందనమాట. ఒక 20 మినిట్స్ అలా వదిలేయండి. పచ్చి వాసన అంతా పోయే వరకు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనం చక్కగా కలిపేసుకొని మళ్ళీ కీమా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ఫ్రెష్ టొమాటో పేస్ట్ కాదు సారీ, టొమాటో కోరుకున్నాం కదా మనం ఒక కప్పు, అది వేసేసుకుంటున్నాను. ఇది వేసేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకుని మీరు లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ ఉడికేంత వరకు చక్కగా పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు అలా వదిలేయండి. చూపిస్తాను మీకు ఇప్పుడు, మామూలుగా ఉండదు. చూసారు కదా, రెడీ అయిపోయింది అనమాట కర్రీ. సాల్ట్ అది చూసుకోండి, ఇప్పుడే సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పాస్తా ఉంది కదా, అది వేసుకొని ఇందులో కలిపేసుకోవాలన్నమాట, చక్కగా మిక్స్ అయ్యేంత వరకు అనమాట.
చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీ కూడా. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూపిస్తాను మీకు ఇప్పుడు. మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట, కీమా వాటికి పట్టేంత వరకు అనమాట. నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసాను. మకరోని వేసిన తర్వాత నేను కొత్తిమీర, జీలకర్ర ఆకులు అని చెప్పాను కదా, ఇది కూడా కొత్తిమీర టైపే అనమాట. వేసేసుకుని చక్కగా కలిపేసుకొని మూత పెట్టి వదిలేయండి ఒక 5 మినిట్స్, అంతే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అనమాట. లాస్ట్లో మాత్రం లెమన్ వేసుకోవాలన్నమాట. లెమన్ జ్యూసు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. వేసుకుని చక్కగా కలిపేసుకుని మూత పెట్టి వదిలేయండి ఒక 5 మినిట్స్, అంతే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ నా వీడియో ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి.
And thank you. Bye bye.